Hello all, a very good evening. So today let us again go with SHYAM'S English Lexis. ఈరోజు కూడా మనం వర్డ్స్ని the Hindu newspaper as well as the Times newspaper నుంచి తీసుకున్నాం. Okay, so the first word for today is bullseye. Okay, bullseye. Bullseye అంటే ఏంటి? గురి, మధ్య బిందువు అని అర్థం. అండ్ దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి it's an interjection. ఈ స్టేట్మెంట్లో ఈ బుల్సైని ఇంటర్జెక్షన్ కింద వాడారు. Okay, so what is the meaning చూడండి. అన్ ఎక్స్క్లమేషన్, ఎక్స్క్లమేషన్ అన్నాడు కదా. ఎక్స్ప్లె ఎక్స్క్లమేషన్ అంటే sudden surprise, indicating a direct hit or a significant discovery or often used as an exclamation of surprise. Okay, so ఏదైనా సర్ప్రైజ్, ఇప్పుడు మనం ఏదైనా ఇప్పుడు చూడండి యారోతో కరెక్ట్గా మనం పాయింట్లో మనం స్ట్రైక్ చేసామనుకో, మనకు అదో రకమైన ఎగ్జైట్మెంట్ కదా, ఎస్ అనుకుంటాం. సో ఇక్కడ అంతే ఎగ్జైట్మెంట్ అన్నమాట. దేనికి ఎగ్జైట్మెంట్ అంటే ఒక సిగ్నిఫికెంట్ డిస్కవరీ చేసినందుకు, లేదంటే ఒక ప్రాపర్ హిట్ చేసినందుకు ఎగ్జైట్మెంట్. ఓకే, సో దీన్నే ఇంకెలా పిలవచ్చు అంటే బుల్సైని ఇంకా the center of the target అని కూడా అనొచ్చు. ఈ టార్గెట్ యొక్క సెంటర్ని కూడా బుల్సై అనొచ్చు. ఓకే, సో వీటికి జనరల్గా సినోనిమ్స్ అనేవి మ్యాక్సిమం ఉండవు, యాంటోనిమ్స్ కూడా ఉండవు. So go with the usage. The first one in the newspaper the Hindu. Okay, bullseye, galaxy with nine rings may reveal dark matter secrets. So galaxy with nine rings, ఒక కొత్త గెలాక్సీ, దానికి నైన్ రింగ్స్ ఉంటాయంట. దీన్ని మన వాళ్ళు డిస్కవర్ చేశారు, కనుగొన్నారు. ఇప్పుడు అది కనుగొన్నారు కాబట్టి దాని మీద ఏం చేస్తారు, ఇప్పుడు మొత్తం రీసెర్చ్ అంతా చేసి ఇంకా సీక్రెట్స్, ఇంకా డార్క్ సీక్రెట్స్ ఏమన్నా ఉంటే వాటిలన్నిటిని రివీల్ చేయబోతున్నారు త్వరలో అని అర్థం. See the second one, the archer hit the bull's eye with precision and skill. ఇక్కడ ఆర్చర్ అంటే ఎవరు అంటే ఇట్లా బాణం వేసే వాళ్ళని ఆర్చర్ అంటాము. ఓకే, సో ఇప్పుడు ఈ ఆర్చర్ ఏం చేశారంట, ఈ టార్గెట్ని కరెక్ట్గా యాక్యురేట్గా మధ్యలో హిట్ చేశారంట బౌతో. ఓకే, సో ఆర్చర్ దగ్గర ఏమేమి ఉంటాయి? యారో ఉంటుంది, బౌ ఉంటుంది కదా. యారో అంటే ఇట్లా పట్టుకొని లాగేది, మరి బౌ అంటే ఒక కర్ర లాంటిది ఉంటుంది కదా, దానికి పాయింటెడ్ టిప్ ఉంటుంది, దాన్ని యూజ్ చేస్తారు, that is called bow. Okay, so ఈ ఆర్చర్ ఏం చేశారంట, ఈ బుల్సైని యాక్యురేట్గా మంచి స్కిల్తో హిట్ చేశారంట. See the second one, uphill. Uphill అంటే చూడండి ఎత్తుకు వెళ్ళే, చర్యలో పైకి పోయేటువంటి. Now see, ఒక మౌంటైన్ ఎక్కాలంటే is it an easy task? కాదు కదా. సో మౌంటైన్ ఎక్కుతున్నాము అంటే మనం పైకి వెళ్తున్నాము అని అర్థం. సో ఈ అప్హిల్కి కూడా టూ టూ మీనింగ్స్ ఉన్నాయి. అండ్ బిఫోర్ that దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏంటి అంటే it's an adverb as well as a noun. Okay, so this is used as an adverb as well as noun. Meaning చూడండి, towards the top of a hill or a slope.
ఒక కొండ పైకి, ఒక హిల్ టాప్కి వెళ్ళడంని అప్ హిల్ అంటాము. అట్ the same time దీనికి ఇంకొక మీనింగ్ కూడా ఉంది చూడండి, a task requiring great effort and difficulty. ఏదైనా ఒక పని చేయడానికి మనకి గ్రేట్ డిఫికల్టీ, చాలా ఎక్కువ ఎనర్జీ, చాలా ఎక్కువ ఎఫర్ట్స్, చాలా డిఫికల్టీతో కనుక మనం ఏదైనా ఒక వర్క్ చేస్తూ ఉంటే దాన్ని కూడా అప్ హిల్ అంటాము. సో ఈ అప్ హిల్కి రెండు మీనింగ్స్ ఉన్నాయి. సినోనిమ్స్ చూడండి, అప్వర్డ్ పైకి వెళ్ళడం, మరి టాప్ ఆఫ్ the hill అంటే పైకి వెళ్ళడమే కదా. And at the same time వీళ్ళు చాలా కష్టంగా ఎక్కుతున్నారా, ఈజీగా ఎక్కుతున్నారా? చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలా కష్టంగా ఎక్కుతున్నారు కదా. సో రెండు మీనింగ్స్ కన్వే అవుతున్నాయి పిక్చర్లో. దీన్ని అప్వర్డ్ అంటాం, రైజింగ్, హార్డ్, ఆర్డర్స్, ఫార్మిడబుల్ అంటాం. యాంటోనిమ్స్ చూడండి, down hill, easy, simple, facile, smooth. So now go with the usage. The first one in the newspaper, S R H faces uphill task against resurgent Mumbai. So Sunrisers హైదరాబాద్కి ముంబై ఇండియన్స్కి మ్యాచ్ జరిగింది. అయితే ఇందులో ఎవరు కొంచెం స్ట్రాంగ్ అని చెప్పాలంటే ముంబై ఇండియన్సే స్ట్రాంగ్ అంట. వీళ్ళు ఎట్లా ఉన్నారు? రిసర్జెంట్గా ఉన్నారు. అంటే ఇనీషియల్గా కొన్ని మ్యాచెస్ ఫెయిల్ అయిపోయినప్పటికీ తర్వాత పుంజుకున్నారు అంటారు కదా. సో ఎంఐ ఎలా ఉన్నారు? పుంజుకున్నారు, మళ్ళీ వాళ్ళ బలం వాళ్ళకి వచ్చింది. మరి ఇప్పుడు ఎస్ఆర్హెచ్ వాళ్ళని ఫేస్ చేయాలంటే ఎస్ఆర్హెచ్ వాళ్ళకి అది ఎట్లాంటి ఒక టాస్క్? అది ఒక డిఫికల్ట్ టాస్క్ కదా, చాలా కష్టంతో కూడిన ఒక టాస్క్ అని అర్థం. The second one in general, the last part of the race was all uphill. So ఒక రేస్, ఒక రేస్లో లాస్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది చాలా అప్హిల్గా ఉందంట, అంటే చాలా కష్టంగా ఉంది, చాలా డిఫికల్టీతో ఉంది అని అర్థం. The next one resurgent. Okay, resurgent అంటే చూడండి తిరిగి విజృంభించు, తిరిగి లేచిన. Now go with the image first. ఇక్కడ చూడండి చెట్టు జనరల్గా ఎండిపోయింది. ఆ చెట్టులో మళ్ళీ ఒక మంచి మొక్క వస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? చేయరు. అంటే ఆల్మోస్ట్ పోయే సిచ్యువేషన్లో, ఆల్మోస్ట్ చచ్చిపోయే సిచ్యువేషన్లో మళ్ళీ తిరిగి బ్రతకడం, మళ్ళీ తిరిగి మనకి ఏదో రావడం, మళ్ళీ తిరిగి ఏదైనా సంపాదించుకోవడం is called resurgent. దీని parts of speech adjective. Okay, దీని మీనింగ్ చూడండి, increasing or reviving after a period of little activity or popularity. మనందరికీ తెలిసిన పబ్జీ గేమ్, మీ అందరికీ తెలుసు పబ్జీ గేమ్. పబ్జీ గేమ్లో మన ఎనిమి వచ్చి మనల్ని చంపేస్తే మన ఫ్రెండ్స్ వచ్చి ఏం చేస్తారు? మనకి రివైవ్ ఇస్తారు, అంటే మళ్ళీ మనల్ని తిరిగి బ్రతికిస్తారు, మళ్ళీ మనం గేమ్ ఆడొచ్చు. అలా ఎన్ని ఛాన్సెస్ ఉంటాయో నాకు ఐడియా లేదు. ఓకే, సో సినోనిమ్స్ చూడండి, renascent, renewed, re-emerging, reawakening, re-established. Antonyms చూడండి, decline, retreat, demise, dwindling. Okay, so usage చూడండి, the first one in the newspaper, S R H faces uphill task against resurgent M I. Already చూసాం ఇందాకే.
ఇక్కడ ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఎవరిని ఫేస్ చేస్తున్నారు? ఎంఐ వాళ్ళని, ముంబై ఇండియన్స్ని ఫేస్ చేస్తున్నారు. అయితే ఈ ముంబై ఇండియన్స్ ఎలా ఉన్నారు? ఇందాకే చెప్పాను. సో ఇనిషియల్గా మ్యాచెస్ కోల్పోయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? విజృంభిస్తున్నారు, మళ్ళీ తిరిగి ఫామ్లోకి వచ్చేసారు. మరి వాళ్ళని ఎదుర్కోవడం ఎస్ఆర్హెచ్ వాళ్ళకి difficult task. Okay, the second one in general, the nation's resurgent and economy. So corona వచ్చినప్పుడు మన ఇండియా యొక్క ఎకానమీ డ్రాస్టిక్గా పడిపోయింది, మనదే కాదు అంత వరల్డ్ మొత్తం అన్ని కంట్రీస్లో. కానీ తర్వాత తర్వాత ఇప్పుడిప్పుడు మళ్ళీ మన ఇండియన్ ఎకానమీ ఏమవుతుంది? మళ్ళీ రివైవ్ అవుతుంది కదా, మళ్ళీ పుంజుకుంటుంది. So it is again starting to increase అని అర్థం. Okay, the next one redundant. చూడండి, re again. Okay, redundant. So redundant అంటే అవసరం లేనిది. Okay, which is not important or which is not necessary అని అర్థం, అవసరం లేదు. Okay, redundant is an adjective. Meaning చూడండి, not or no longer needed or useful. ఇంకా మనకి ఇంకా పనికిరాదు ఇది, ఇంకా మనం ఇది దీన్ని ఉపయోగించము, ఇంకా ఇది మనకి యూజ్ అవ్వదు అని అనుకుంటే రిడండెంట్ అనొచ్చు. ఈ రిడండెంట్కి ఇంకొక మీనింగ్ కూడా ఉంది, ఏంటి? Repeated use of words. ఏదైనా ఒక వర్డ్ని మనం రిపీట్ చేస్తూ ఉన్నామనుకోండి, దాన్ని కూడా రిడండెన్సీయే అని అంటారు. ఓకేనా? రిపీట్ చేయడం అంటే ఇప్పుడు ఇంపోజిషన్ రాసినట్టు అలా కాదు, సెంటెన్సెస్లో జనరల్గా వర్డ్స్ని మనం అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉంటాం, రిపీట్ చేస్తూనే ఉంటాం, దాన్ని రిడండెన్సీ అంటారు. సినోనిమ్స్ చూడండి, superfluous, unessential, dispensable, disposable, unwanted, unnecessary. Antonyms చూడండి, నెససరీ, ఎసెన్షియల్, మ్యాండేటరీ. ఇవి ఖచ్చితంగా కావాలి, ఇవి అవసరం లేదు. ఇక్కడ ఈ పిక్చర్ కూడా అదే చూపిస్తుంది. ఇది కావాలి, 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 ఇది మాత్రం అవసరం లేదు కాబట్టి తీసి పక్కన పెట్టేస్తున్నారు. ఓకే, అవసరం లేదు. యూసేజ్ చూడండి, the first one in the newspaper, section sixty nine of the B N S is redundant. ఇక్కడ భారతీయ న్యాయ సంహిత అని ఉంది, దానిలో సెక్షన్ సిక్స్టీ నైన్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా వాడట్లేదు, it is no longer in use, it is redundant, అది వాడట్లేదు, it is not necessary అని చెప్తున్నారు. Okay, the second one in general, these ancient crafts are now redundant. So ఈ ఏన్షియంట్ క్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో, పురాతనమైన క్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇంకా ఎలాంటి యూజ్ లేదు, ఇవి ఇంకా నో లాంగర్ నెససరీ, ఇంక ఇవి ఎలాంటి ఉపయోగం చేయవు అని అర్థం. Okay, the next one ostensibly. Ostensibly అంటే చూడండి పై పై కనిపించేలా, you go with this word. అంటే పైకి కనిపి పైకి నిజమేమో అనిపిస్తుంది కానీ కాదు, పైకి జరుగుతున్నట్టు కనిపిస్తుంది కానీ ఏమి జరగదు అట్లా అన్నమాట. ఓకే, సో జస్ట్ సింపుల్గా చెప్పాలంటే మన గవర్నమెంట్ రోడ్లు వేసినట్టు, ఏంటి ఎలక్షన్స్ వస్తున్నప్పుడు రోడ్డు వేసినట్టే ఉంటుంది కానీ రోడ్డు మాత్రం రెండు రోజుల్లో పోద్ది ఖచ్చితంగా. అంటే చేసినట్టే చేస్తారు కానీ నిజంగా కాదు అది. ఓకే, సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఇమేజ్. జనరల్గా ఇది చూడ్డానికి యాపిల్ ఫోన్ లాగా ఉంది కానీ యాపిల్ ఫోన్ కాదు. అంటే చూడ్డానికి పై పైకి అలా కనిపిస్తుంది కానీ ఒరిజినల్ మాత్రం కాదు, నిజం కాదు, అది ట్రూ కాదు అని అర్థం. దీని parts of speech adverb, L Y ఉంది కదా. ఓకే, సో దాని మీనింగ్ చూడండి, appears to be true though not necessarily so. పైకి చూడ్డానికి నిజమేమో అన్నట్టు కనిపిస్తుంది కానీ అబ్బే ఏం లేదు. ఓకే, సినోనిమ్స్ చూడండి, apparently, seemingly, outwardly, superficially. Antonyms చూడండి, real, true, genuine, rectitude, impeccable. ఒక్కసారి ఈ వర్డ్ చూడండి, సూపర్ఫిషియల్లీ. ఇక్కడ సూపర్ అని ఉంది కదా అని మీరు అబ్బా ఫెంటాస్టిక్గా ఉంటుందేమో అని అనుకోకండి. సూపర్ఫిషియల్గా ఉండడం అంటే ఏంటంటే పై పైన ఉండడం అంతే. ఓకేనా? సో యూసేజ్ చూడండి, the first one in the newspaper. Section sixty-nine has ostensibly reduced the gravity of cases of sexual intercourse registered. ఒక స్టేట్మెంట్ ఏమిచ్చారు అంటే ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ ఏదైతే ఉందో బిఎన్ఎస్లో అది పైకి ఎలా కనిపిస్తుందంట, రెడ్యూస్డ్ the gravity. ఇక్కడ గ్రావిటీ అంటే ఎర్త్స్ గ్రావిటీ కాదు, reduced the seriousness or reduced the intensity అని చెప్పచ్చు. సో ఏం తగ్గించారు? గ్రావిటీ అంటే ఇంటెన్సిటీ. దేని ఇంటెన్సిటీ అంటే intensity of cases of sexual intercourse. ఏవైతే సెక్షువల్ ఇమ్మో ఇమ్మొరాలిటీ కేసెస్ జరిగాయో లేదంటే ఏవైతే సెక్షువల్ ఇమ్మొరాలిటీ సిచ్యువేషన్స్ జరిగాయో అవి రిజిస్టర్ అయ్యాయో వాటిని తగ్గించాము, ఇది తగ్గింది వాటి రేట్ అని ఏదో ఫేక్గా చూపిస్తున్నారు కానీ నిజంగా అది ఆ నంబర్ లేదంటే ఆ కంప్లైంట్స్ అనేవి లేదంటే ఆ కేసెస్ అనేవి తగ్గలేదు, ఏదో పై పైకి అలా చెప్తున్నారు అంతే. పై పైకి ఏదో దాని ఇంటెన్సిటీ మేము తగ్గించేసామని చెప్తున్నారు కానీ no, people are still definitely facing a number of problems related to sexual immorality or sexual intercourse అని అర్థం. Okay, so the second one, troops were sent in ostensibly to protect the civilian population. ఇక్కడ ట్రూప్స్ అంటే మిలిటరీని పంపించారంట. దేనికోసం పంపించారు అంటే ఈ సివిలియన్ అంటే ప్రజల్ని రక్షించడం కోసం పంపించారు. అయితే ట్రూగా పంపించారా అంటే కాదు, ఏదో పేరుకి పంపించారంటే బాబు వెళ్ళండి బాబు వాళ్ళు మమ్మల్ని సాగు కొట్టేస్తున్నారు, ఏదో మీరు వెళ్ళి కాపాడినట్టు కాపాడండి అంతే, కానీ నిజంగా చెయ్యొద్దు, ఏదో పంపించినట్టు పంపిస్తారు అంతే ఇలా పేరు రావడం కోసం, కానీ నిజంగా అక్కడ ఏమీ జరగదు అని అర్థం. Okay, the next one, take down. Take down అంటే తొలగించడం, తీసేయడం. చూడండి, to remove something, to eliminate something అని చెప్పొచ్చు. Now this is a phrasal verb. దీని మీనింగ్ చూడండి, to remove something or delete something. అయితే ఇదే టేక్ డౌన్కి ఇంకొక మీనింగ్ కూడా ఉంది. ఏంటి అంటే టు రైట్ డౌన్ సంథింగ్, ఏదైనా ఒకటి రాసుకోవడం. జనరల్గా టీచర్ నోట్స్ చెప్పేటప్పుడు టేక్ డౌన్ the notes అంటారు, అంటే ఏంటి, నోట్స్ రాసుకోండి అని అర్థం. సో ఈ టేక్ డౌన్కి రెండో మీనింగ్ కూడా ఉంది, సెకండ్ మీనింగ్ కూడా ఉంది. ఫస్ట్ మీనింగ్ ఏమో టు రిమూవ్ ఆర్ ఎలిమినేట్ అని చెప్పొచ్చు, are to delete అని చెప్పొచ్చు.
ఇంకొకటి to write something or to write down something అని కూడా చెప్పచ్చు. I said this is second meaning. Okay, so దీని సినోనిమ్స్ చూడండి, dismantle, disassemble, demolish, eliminate. Okay, antonyms చూడండి, యాడ్, అసెంబుల్, స్ప్రెడ్. యూసేజ్ చూడండి, the first one in the newspaper, Delhi H C అంటే Delhi High Court orders Patanjali, Ramdev Baba తెలుసు కదా, పతంజలి ప్రొడక్ట్స్ యొక్క owner. Okay, to take down అంటే టు రిమూవ్, టు ఎలిమినేట్. ఏంటి? Communal video on rival firm's product. ఈయన రూఅఫ్జా అనే ప్రోడక్ట్ మీద ఒక చిన్న వీడియో చేసి దాన్ని పోస్ట్ చేశారు. అయితే ఈ ఢిల్లీ హైకోర్టు ఏదైతే ఉందో ఆ ఢిల్లీ హైకోర్టు ఆయనకి ఆర్డర్ చేసింది ఏమని, మీరు ఏదైతే పోస్ట్ చేశారో, కమ్యూనల్ వీడియోని పోస్ట్ చేశారో అది కూడా మీ రైవల్ అంటే మీ అపోనెంట్ యొక్క ప్రోడక్ట్. అది అది ఏ ప్రోడక్ట్? అపోనెంట్ యొక్క product, and it is all about Rooh Afza. So అది ఏదైతే వీడియో మీరు పోస్ట్ చేశారో దాన్ని అర్జెంటుగా మీరు రిమూవ్ చేయాలి, ఎలిమినేట్ చేయాలి అని ఢిల్లీ హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది పతంజలి ఓనర్ రామ్దేవ్ బాబా గారికి. Now the second one, the army took down the barricades erected by rebels. ఇక్కడ ఆర్మీ టుక్ డౌన్ అంటే రిమూవ్ చేశారు. ఏం రిమూవ్ చేశారు? బ్యారికేడ్స్. బ్యారికేడ్స్ అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, మనం మెయిన్ రోడ్లో లేదంటే వెళ్ళేటప్పుడు అడ్డంగా కొన్ని బ్యారికేడ్స్ పెడతారు. అంటే అలా ఆ రూట్ వెళ్ళకూడదు మనం అని అర్థం బ్యారికేడ్స్. ఇప్పుడు గొడవలు అది జరిగేటప్పుడు ఒక స్ట్రీట్ స్ట్రీట్ మూసేయడానికి బ్యారికేడ్స్ పెడతారు కదా. సో రోడ్డు మీద అడ్డంగా ఈ ఐరన్ రేకులు లాంటివి పెడతా ఉంటారు, పోలీస్ కూడా పెడతా ఉంటారు, ట్రాఫిక్ పోలీస్. ఎందుకు అంటే they would like people to ask not to use that, అంటే పీపుల్ మీరు ఈ వేలో మీరు వెళ్ళడానికి వీలు లేదు అని అడ్డంగా పెడతారు బ్యారికేడ్స్. ఓకే, సో ఇప్పుడు ఈ ఆర్మీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ బ్యారికేడ్స్ని రిమూవ్ చేశారు. ఇంతకీ ఇక్కడ ఎవరు పెట్టారు అంటే రెబెల్స్. ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళు బ్యారికేడ్స్ అడ్డంగా పెడితే వాటిని ఆర్మీ పీపుల్ తీసేశారు అని అర్థం. The next one blasphemy. Blasphemy అంటే చూడండి దైవ దూషణ. ఏ రిలీజన్ అయినా దూషిస్తారు, వేరే వేరే రిలీజన్ వాళ్ళు వేరే ఇంకో రిలీజన్కి దూషిస్తారు, లేదా దేవుడికి నమ్మని వాళ్ళు రిలీజన్ని దూషిస్తారు. అలా దూషిస్తే దాన్ని బ్లాస్ఫమీ అంటాము. And it's a noun. Meaning చూడండి, the action or offence of speaking sacrilegiously about God and sacred things. దేవుడు లేదంటే పవిత్రమైన దేవుడికి సంబంధించిన వాటికి వాటి గురించి ఎవరైనా తప్పుగా, ఎవరైనా చాలా ఒఫెన్సివ్గా మాట్లాడితే దాన్ని బ్లాస్ఫమీ అంటాము. సినోనిమ్స్ చూడండి, profanity, cursing, impiety, desecration and sacrilege. Antonyms చూడండి, reverence, worship, adoration, veneration. Usage చూడండి, the first one in the newspaper. So five persons including a Christian arrested in Pakistan for blasphemy.
ఐదు మనుషులకి అరెస్ట్ చేశారంట. అయితే ఈ ఐదు మనుషుల్లో ఒకళ్ళు క్రిస్టియన్ కూడా ఉన్నారంట. మిగిలిన నలుగురు ఏ రిలీజన్కి సంబంధించిన వాళ్ళు చెప్పలేదు. ఇంతకీ వీళ్ళని ఏం చేశారు? అరెస్ట్ చేశారు. ఎక్కడ? పాకిస్తాన్లో. ఎందుకు? దైవ దూషణ చేసినందుకు. Okay, the second one, he was accused of blasphemy and his writings were banned. He అనే వ్యక్తి మీద బ్లాస్ఫమీ చేసినందుకు ఒక నింద వేశారు, అక్యూజ్ చేశారు. అండ్ ఆయన రాసిన రాతలు, అంటే ఇక్కడ రాతలు అంటే పిచ్చి గీతలు కాదు, ఏవైతే రైటింగ్స్ రాశారో వాటిని బ్యాన్ చేశారు అని అర్థం. The next one, poised. చూడండి, ఈడీ ఉంది కాబట్టి it is verb generally, and ఇది ఒక అడ్జెక్టివ్ కూడా. ఓకే, సో మీనింగ్ చూడండి, పాయిజ్డ్ అంటే సిద్ధంగా, సమతుల్యంగా ఉండడం. ఓకే, సో మీనింగ్ చూడండి, having a balanced or self assured manner, self controlled manner, self balance. అంటే ప్రతి చిన్నదానికి డిసప్పాయింట్ అయిపోరు, ప్రతి చిన్నదానికి కోపం పెంచేసుకోరు, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు వీళ్ళు. అట్లా ఉంటే దాన్ని పాయిజ్డ్ అంటారు. And at the same time దీనికి ఇంకొక మీనింగ్ కూడా ఉంది. ఏంటి అంటే be ready and prepare to do something. కొంతమంది చూడండి, చెప్పడం ఆలస్యం, పరిగెడతారు చేసేయడానికి. అట్లా అంటే ఎప్పుడు రెడీగా ఉంటారు, ఎప్పుడు ఎవరేం చెప్తారా, నేను ఏం చెయ్యాలా అని ప్రిపేర్డ్గా ఉంటారు. దీన్ని కూడా మనం పాయిజ్డ్ అంటాం. ఇక్కడ చూడండి, ఇతను బ్యా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇతనికి బ్యాలెన్స్ లేకపోతే ఈ ఎక్సర్సైజ్ అతను చేయగలరా? చేయలేరు. So having balance is called poised. ఇక్కడ చూడండి, now he wants to have a race. So ఇట్లా ఎప్పుడైతే విజిల్ ఊదగానే వీళ్ళు స్టార్ట్ అవ్వాలి, అంటే they are ready to go on with the race. లేదు కొంతసేపు నిద్రపోయి వెళ్తానంటే ఆయన అక్కడే ఉంటాడు అనమాట. ఓకే, సో రెడీగా ఉండడం, బ్యాలెన్స్డ్గా ఉండడం is called poised. Synonyms చూడండి, composed, self possessed, tranquil, impassive, nonchalant. So antonyms చూడండి, disturbed, irritated, annoyed, agitated, flustered, anxious. Usage, the first one in the newspaper, Shanto holds the key as opening test evenly poised. Okay, so Hossain Shanto అనే బంగ్లాదేశీ ప్లేయర్ ఏం చేశారు అంటే ఒక టెస్ట్ సిరీస్ని, అంటే ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్లో సో ఓపెన్ చేశారు. అయితే ఎలా ఓపెన్ చేశారు? చాలా పాయిజ్డ్గా, అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఆడుతూ స్కోర్ని బాగా ఇంక్రీజ్ చేస్తూ మ్యాచ్ మీద ఒక పట్టు సాధించారు. విన్నింగ్ వైపుగా ఒక కీని నడిపిస్తున్నారు అని అర్థం. అంటే ఇంకా విన్ అయిపోలేదు, అంటే ఎక్కువ స్కోర్ చేస్తే మరి విన్ అవుతారు కదా, అదనమాట. The second one, the world was poised between peace and war. World దేనికి దేనికి మధ్య బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తుంది అంటే వరల్డ్ ప్రపంచం పీస్కి వార్కి మధ్య బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు మనం ఇన్ని ఉక్రెయిన్ వార్ చూస్తున్నాము, రష్యా ఉక్రెయిన్ వార్, ఇప్పుడు Trump versus the other countries wars జరుగుతున్నాయి.
ఇందులో ఏ కొంచెం సెన్సిటివిటీ అటు ఇటు అయినా, అంటే ఇంబ్యాలెన్స్ అయిపోయినా it will lead to third world war. అందరూ ఎందుకు కొంచెం చూసి మాట్లాడుతున్నారు, ఎందుకు చూసి యాక్ట్ చేస్తున్నారు అంటే థర్డ్ వరల్డ్ వార్ని ప్రివెంట్ చేయడానికే. థర్డ్ వరల్డ్ వార్ వచ్చింది అంటే ఇక మనం అందరం చచ్చిపోయి ఎక్కడో పైన తిరుగుతాం. ఓకే, సో ఇదంతా ప్రివెంట్ చేయడానికి వరల్డ్ ఏం చేస్తుంది, బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది. నెక్స్ట్ హ్యాప్లెస్. హ్యాప్లెస్ అంటే చూడండి దురదృష్టం. Okay, unfortunate. So దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి యాడ్జెక్టివ్. సో దీని సినోనిమ్స్ చూడండి, unlucky, luckless, ill fated, doomed, cursed అనొచ్చు. Antonyms lucky, gifted, fortunate. Usage చూడండి, the first one in the newspaper, forest burns hapless Spurs, Betis cuts down Girona. ఇక్కడ ఫారెస్ట్ బర్న్స్ ఏంటి మేడం, ఇప్పుడు ఫారెస్ట్ ఫైర్ ఏదైనా జరిగిందా అంటే కాదండి. So it is regarding a football match. What is it? It is regarding a football match. So Nottingham Forest అని ఒక టీం ఉంది, ఓకేనా, ఇది ఒక team. Okay, so Nottingham Forest అనేది ఒక టీం. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు టాటన్హామ్ హాట్స్పర్స్ అనే ఇంకొక టీం ఇది, వీళ్ళ పైన మామూలుగా ఆడలేదంట. ఎలా ఆడారంట, ఒక ఫారెస్ట్ ఫైర్ బర్న్ అయిపోతే ఎలా ఉంటుంది, ఆ బర్నింగ్ నేచర్ లేదంటే ఆ బర్నింగ్ ఫీలింగ్, అంత బర్నింగ్ ఫీలింగ్తో ఆడి ఈ ఫారెస్ట్ వాళ్ళు ఈ స్పర్స్ని డిఫీట్ చేసేసారు అని అర్థం. So it is regarding a football match. దానికి సైమల్టేనియస్గా ఇంకొకటి Betis cuts down Girona. So Betis అనేది కూడా ఇంకొక టీమ్. ఇది కట్స్ డౌన్ అంటే డిఫీటెడ్. ఎవరిని డిఫీట్ చేశారు అంటే గెరోనా అనే ఇంకో టీంని, గిరోనా అనే ఇంకో టీంని డిఫీట్ చేశారు. Okay, the second one, the hapless victims of the disaster. ఇక్కడ ఒక డిజాస్టర్ జరిగింది. అయితే ఈ డిజాస్టర్లో ఎవరు నష్టపోయారా బాబు, ఎవరు చాలా అన్ఫార్చునేట్గా ఉన్నారు అంటే మనుషులు. సో ఆ డిజాస్టర్లో చాలా మంది మనుషులు చచ్చిపోయారు. సో వాళ్ళు ఇల్ ఫేటెడ్, వాళ్ళు అన్ఫార్చునేట్ అని చెప్తున్నారు. Okay, so now go with this particular picture. Okay, so ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి చక్కగా ఇక్కడ వాటర్ ఉన్నాయి, నేను ఇక్కడ నుంచి దుంకచ్చు, ఒక మంచి ఫీల్ ఉంటుందని దుంకాడు. తీరా చూస్తే అతను కరెక్ట్గా దుంకే ప్లేస్లో ఏముంది, ఒక పెద్ద స్టోన్, అది కూడా చాలా షార్ప్గా ఉంది. ఇమాజిన్, మీకు అర్థమయ్యే ఉంటుంది. అతను కనుక దుంకితే ఆ స్టోన్కి తగులుతాయి కదా తన బటక్స్. దుంకడం సంగతి పక్కన పెడితే ఇప్పుడు పెయిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇదే అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ కదా, బ్యాడ్ లక్ సిచ్యువేషన్. అతను ఏదో కొంచెంసేపు వాటర్లో స్విమ్ చేద్దాం అనుకుంటే అతనికి దెబ్బ తగిలే chance. Okay, the next one confiscation. So confiscation అంటే చూడండి స్వాధీనం చేసుకోవడం, జప్తు చేయడం. ఓకే, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి నౌన్. నేను చెప్పాను కదా లాస్ట్లో టిఐఓఎన్ అని కనిపించిన, మ్యాక్స్ ఐఓఎన్ అని కనిపించిన, ఎంఈఎన్టీ అని కనిపించిన ఇవి మ్యాక్సిమం నౌన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీనింగ్ చూడండి, the action of taking or seizing someone's property with authority. అంటే ఏం లేదు, పక్కన వాళ్ళ దగ్గర నుంచి ఒక అథారిటీతో ఏదైనా లాక్కొని పోవడం అంతే. అయ్యా ఏదైనా అది అని లాక్కొని వెళ్ళిపోతారు కదా, దాన్నే కాన్ఫిస్కేషన్ అంటాం. ఇక్కడ చూడండి, ఇతని దగ్గరది ఇతను లాక్కొని వెళ్ళిపోతున్నాడు కదా, బలవంతంగా తీసేసుకుంటున్నాడు. ఇతనేమో నేను ఇవ్వను అంటున్నాడు, కానీ నాకు ఒక అథారిటీ ఉంది, ఇది నాది అన్నట్టు లాక్కొని వెళ్ళిపోతున్నాడు. So this is called confiscation. ఇక్కడ కూడా అంతే, ఏ ఫోన్ ఎందుకు వాడుతున్నావు నువ్వు క్లాస్లో, ఇచ్చే నీ ఫోన్ అని తీసుకుంటారు కదా టీచర్స్ కానీ ఇన్ఛార్జెస్ కానీ. సో దాన్ని కూడా కాన్ఫిస్కేషన్ అంటారు. సినోనిమ్స్ చూడండి, impounding, requisition, expropriation, annexation, forfeiture. Antonyms చూడండి, return, delivery, render, surrender. Usage చూడండి, the first one in the newspaper. A student hit a woman lecturer in the college with her slipper following confiscation of her mobile phone. So ఇది ఒక incident in an engineering college. Okay, ఒక సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి ఏం చేసిందంట, లెక్చరర్తో గొడవ పెట్టుకుంది. ఎందుకు అంటే ఐఫోన్ కోసం. ఓకే, సో ఐఫోన్కి డబ్బులు ఇవ్వమని లెక్చరర్తో గొడవ పెట్టుకొని అదో పెద్ద గొడవకి దారి తీసి లెక్చరర్ని చెప్పు తీసుకొని కొట్టింది. చెప్పు తీసుకొని కొట్టడమే కాకుండా ఆ లెక్చరర్ యొక్క ఫోన్ని బలవంతంగా లాగేసుకుంది. This was the situation. అసలు అట్లా చేయొచ్చా? Okay, the second one, the court ordered confiscation of her property. ఇక్కడ కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, ఏమని? వాళ్ళ ప్రాపర్టీని జప్తు చేయండి, బలవంతంగానైనా తీసుకోండి అని కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. The next one, profound. So profound ఈ వర్డ్ మనకు తెలుసు, బట్ it's very important. లోతైన, గాఢమైన, ఏదైనా ఒకటి గొప్పది. ఇక్కడ గొప్ప అంటే బాగా డబ్బులు ఉన్నాయి అట్లా అని కాదు, something which is very great. అబ్బా ఎంత గొప్పగా ఉందిరా అంటాం కదా, అది ఇక్కడ గొప్ప అంటే డబ్బులు అని కాదు. Okay, first of all go with the images. ఇక్కడ చూడండి, ఈ చెట్టు ఈ మనిషి ఎదురు పడ్డారు. అయితే చెట్టు మనిషికి ఫ్రూట్స్ అనే ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంది, కానీ మనిషి ఏమి ఇవ్వాలనుకున్నాడు చెట్టుకి? నిన్ను నేను నరికేస్తాను అని గొడ్డలి అనే ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు. చూడండి, ఈ పర్టికులర్ పిక్చర్ ఎంత డీప్ థాట్ని ఇస్తుంది, ఎంత డీప్ మీనింగ్ని ఇస్తుంది. సో దీన్ని ప్రొఫౌండ్ అనొచ్చు. ఇక్కడ కూడా అంతే, ఎప్పుడైతే నువ్వు మొక్కని పెంచి ఒకవేళ మొక్క చచ్చిపోతుంటే నువ్వు దానికి సపోర్ట్ ఇచ్చావనుకో మొక్క బ్రతకడానికి, అదే మొక్క బ్రతికి నీకు అవసరమైనప్పుడు నీకేమిస్తుంది? నీకు కావాల్సింది ఇస్తుంది. చూడండి, టేక్ సపోర్ట్ అని మనిషి మొక్కకిస్తే ఈ మనిషి ముసలైపోయినప్పుడు చెట్టు అంటుంది, నేను నీకు కూడా సపోర్ట్ ఇస్తాను, take it in the form of a walking stick. ఎంత డీప్ మీనింగ్స్ ఉన్నాయి, ఎంత సెన్సిబుల్గా ఉన్నాయి, ఎంత గొప్పగా ఉన్నాయి కదా ఈ పిక్చర్స్. సో వీటినే ప్రొఫౌండ్ అంటారు. ఓకే, దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి adjective at the same time noun. Meaning చూడండి, a very great or deepest part of something. ఏదైనా ఒక లోతైన, ఇక్కడ లోతైన అంటే ఒక వాటరే అవసరం లేదండి, ఒక డీప్ థాట్ అవ్వచ్చు, ఒక డీప్ డెసిషన్ అవ్వచ్చు, ఏదైనా ఒక ఆలోచన అవ్వచ్చు. Okay, so something very great, ఒక మంచి గొప్ప ఆలోచన, ఒక గొప్ప పని, ఇట్లాంటిది కూడా ప్రొఫౌండ్ చెప్పచ్చు.
Synonyms చూడండి, intense, extreme, acute, earnest, ardent, far reaching. Antonyms చూడండి, mild, passive, superficial, shallow. Usage చూడండి, the first one in the newspaper. Beyond her academic accomplishments, Professor Shantamma embodies a profound philanthropic spirit. ఇక్కడ మనం ఆల్రెడీ నిన్న చూసాము, శాంతమ్మ గారు ninety seven year old lady and she is an ardent professor in physics కదా. సో ఆవిడ అకాడమిక్సే కాదంట, ఆవిడలో ఇంకా ఏం ఇంక్లూడ్ అయి ఉన్నాయి అంటే ఫిలాంథ్రఫిక్ స్పిరిట్స్. ఫిలాంథ్రఫీ అంటే ఏంటి? Concern about others, welfare of other people. ఆవిడ ఫిజిక్స్ చెప్పడమే కాదు, అకాడమిక్స్ చెప్పడమే కాదు, వేరే ప్రజల యొక్క వెల్ఫేర్ని కూడా చూస్తారు. She is just like an activist అని అర్థం. సోషల్ రిఫార్మర్ లా కూడా ఉన్నారు ఆవిడ అని అర్థం. సో ఎంబాడీస్ అంటే ఏంటి? ఇంక్లూడ్. ఏం ఇంక్లూడ్ అయ్యాయి? ఈవిడ ఒక ఫిజిక్స్ లెక్చరరే కాదు, అట్ the same time ఈవిడ ఒక డీప్ అంటే చాలా గొప్ప, చాలా ప్రొఫౌండ్ ఫిలాంథ్రఫిక్ స్పిరిట్ ఉన్న ఆవిడ కూడా. ఫిలాంథ్రఫిక్ అంటే, ఫిలాంథ్రఫీ అంటే so concerning about the welfare of others, వేరే ప్రజల యొక్క బాధల్ని అర్థం చేసుకోవడం, వాళ్ళ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడం, వాళ్ళ కన్సర్న్ చూసుకోవడం, వాళ్ళ వెల్ఫేర్ చూసుకోవడం, ఇదంతా ఫిలాంథ్రఫీ. ఈవిడ ఒక గొప్ప ఫిజిక్స్ ప్రొఫెసరే కాదు, ఈవిడలో ఇంకొక సోషల్ రిఫార్మర్ లేదంటే యాక్టివిస్ట్ ఉన్నారు. ఏంటి యాక్టివిస్ట్? ఎవరు యాక్టివిస్ట్ అంటే ఫిలాంథ్రఫిస్ట్. ఆవిడ ప్రజల యొక్క మంచిని కూడా చూసుకునే ఒక వ్యక్తి. అయితే ఎలాంటి ఫిలాంథ్రఫిస్ట్ అంటే ప్రొఫౌండ్, గొప్ప ఫిలాంథ్రఫిస్ట్ ఆవిడ. ఓకే, సో ఆవిడ ఒక గొప్ప ఫిలాంథ్రఫిస్ట్ అని అర్థం. So the next one, snub. Snub అంటే ఏంటి? పట్టించుకోకపోవడం, నిరాకరించడం, అవమానించడం. ఇక్కడ చూడండి, పాపం ఈవిడ ఏదో షేర్ చేసుకుందామని హ్యాపీగా వస్తే అతను ఏం చేస్తాడు? జస్ట్ వెయిట్ అని ఆవిడని ఏం చేస్తున్నాడు అంటే అవమానిస్తున్నాడు, లేదంటే పట్టించుకోవట్లేదు అని చెప్పచ్చు. Okay, snub is a verb as well as a noun. Okay, దీని మీనింగ్ చూడండి, an act of ignoring someone or something. ఎవరినైనా ఇగ్నోర్ చేయడం, లేదంటే ఏ ఏ థింగ్ అయినా ఇగ్నోర్ చేయడం. దీనికి ఇంకొక మీనింగ్ కూడా ఉంది చూడండి, reject someone in an abrupt or ungracious manner. ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఏదైనా అడిగారు అనుకో, ఛీ అదలబా అన్నామనుకో, ఎంత అన్కైండ్గా ఉంటుంది చెప్పండి. సో అలా కాకుండా, అలా కాదండి, నేను ఇలా ఉన్నాను, నా సిచ్యువేషన్ ఇది అని చెప్తే ఎంత బాగుంటుంది. అందుకని చిచి అవతలపో అన్నామంటే, so something which is ungracious కదా, ఏదైనా ఒకటి అన్గ్రేషియస్గా రిజెక్ట్ చేస్తే కూడా దాన్ని స్నబ్ అంటాం. సినోనిమ్స్ చూడండి, rebuff, repulse, insult, affront, humiliation. Antonyms చూడండి, welcome, greet, embrace, acknowledgement. కొంతమంది హెల్ప్ చేసినా చేయకపోయినా అడగడానికి వచ్చిన వాళ్ళని చాలా మంచిగా, చాలా రెస్పెక్ట్తో రిసీవ్ చేసుకుంటారు. ఇంకొంతమంది అలా కాదు. ఓకే, యూసేజ్ చూడండి, the first one in the newspaper, not on my roster, it's not my responsibility, it's not my criterion, it's not my priority అని చెప్తున్నారు. నాకేంటి సంబంధం, నా రెస్పాన్సిబిలిటీ కాదు, నా ప్రయారిటీ కూడా కాదు అని చెప్తున్నారు. ఇంతకీ ఎవరు చెప్తున్నారంటే హర్ష భోగ్లే.
Harsha Bhogle మనందరికీ తెలిసే ఉంటారు. He is a famous cricket commentator, చాలా ఫేమస్ క్రికెట్ కామెంటేటర్. అతనికి క్రికెట్ అంటే తెలియకపోయినప్పటికీ కొన్ని రోజులు కొన్ని ఇయర్స్ తర్వాత ఆయన లేకపోతే అసలు కమెంటరీ లేదు, క్రికెట్ కమెంటరీయే లేదు అనే స్టేజ్కి వచ్చారు ఆయన. అంత గొప్ప క్రికెట్ కామెంటేటర్ ఆయన. ఆయన అన్నారు ఈ statement, not on my roster, it's not my responsibility or it's not my priority. ఇంతకీ ఎవరికి చెప్పారు ఈయన ఈ స్టేట్మెంట్ అంటే కామెంటరీ బోర్డ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పారు. వాళ్ళకి చెప్పి it's not my thing అని చెప్పి రిజెక్ట్ చేశారు అని అర్థం. Okay, the second one, he snubbed faculty members and students alike. He అనే వ్యక్తి ఫ్యాకల్టీని ఎలా అయితే అబ్రప్ట్గా, ఇంప్రాపర్గా, అన్కైండ్గా రిజెక్ట్ చేస్తారో అలానే స్టూడెంట్స్ని కూడా అలాగే రిజెక్ట్ చేస్తున్నారు, లేదంటే స్టూడెంట్స్ని కూడా అలాగే ట్రీట్ చేస్తున్నారు అని అర్థం. Okay, so these are all the words for today and I'll meet you tomorrow with another set of words. Until then, bye.